Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ వర్షాకాలంలో చర్మం జిడ్డుగా మారి ఇబ్బందిగా ఉంటుంది. వాతావరణంలో తేమ పెరగడం దీనికి ఒక కారణం. కొంతమంది చర్మం జిడ్డుగా మారటమే కాకుండా మురికి, మృత కణాలు కూడా పేరుకుపోతూ ఉంటాయి. ఇలాంటి సమయంలో మొటిమలు వంటివి వచ్చేస్తూ ఉంటాయి. ఈ సమస్యలు అన్నింటికీ చెక్ పెట్టాలంటే ఇప్పుడు చెప్పే ఈ రెమెడీ చాలా బాగా సహాయపడుతుంది. కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాలను అందుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం సమస్యల నుంచి బయటపడవచ్చు. ముందుగా మనం ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ బియ్య పిండి తీసుకోవాలి. బియ్య పిండిలో ఉన్న పోషకాలు చర్మం మీద మృత కణాలను తొలగించి చర్మం మెరిసేలా చేస్తుంది. మన ఇంట్లో రెగ్యులర్గా బియ్య పిండి వాడతాం కాబట్టి బియ్య పిండి ఉంటుంది. బియ్య పిండిలో ఉన్న పోషకాలు చర్మం మీద మృత కణాలను తొలగించడమే కాకుండా ముఖం ఫెయిర్గా కనిపించడానికి సహాయపడుతుంది. అలాగే మచ్చలు తొలగించడానికి కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత వేప పొడి తీసుకోవాలి. వేప పొడి మార్కెట్లో లభ్యమవుతుంది. లేదంటే వేపాకులను ఎండబెట్టి పొడిగా తయారు చేసుకోవచ్చు. వేప పొడిలో ఎన్నో లక్షణాలు ఉన్నాయి. ఇవన్నీ చర్మ సమస్యలకు చెక్ పెడతాయి. చర్మం మీద పేరుకుపోయిన దుమ్ము, ధూళి వంటి వాటిని తొలగించడమే కాకుండా మొటిమలకు కారణమైన బ్యాక్టీరియాను కూడా నిర్మూలిస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ అలోవెరా జెల్ వేయాలి. అలోవెరా జెల్ అయినా వేయచ్చు, లేదంటే మన ఇంట్లో అలోవెరా మొక్క ఉంటే ఆ జెల్ అయినా వేయచ్చు. అలోవెరాలో ఉన్న పోషకాలు ముఖ సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. చర్మానికి అవసరమైన పోషణను అందిస్తాయి. అలాగే చర్మం మీద పేరుకుపోయిన మురికిని తొలగిస్తాయి. జిడ్డు వంటి సమస్యలను చెక్ పెడతాయి. ఇక ఆ తర్వాత పసుపు కొంచెం వేసుకోవాలి. మార్కెట్లో దొరికే పసుపు కన్నా మన ఇంటిలో పసుపు కొమ్ములను ఆడించిన పసుపు వాడితే బెటర్. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. పసుపులో ఉన్న లక్షణాలు ముఖం మీద నల్లని మచ్చలు తొలగించటానికి, అలాగే మొటిమలు రాకుండా ఉండటానికి, జిడ్డును తొలగించటానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక నిమ్మరసం, ఒక స్పూన్ నిమ్మరసం వేయాలి. నిమ్మలో ఉన్న బ్లీచింగ్ లక్షణాలు ముఖం తెల్లగా కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. అలాగే దుమ్ము, ధూళి వంటి వాటిని చాలా సులభంగా తొలగిస్తుంది. మనకి నిమ్మకాయలు కూడా రెగ్యులర్గానే అందుబాటులో ఉంటాయి కాబట్టి నిమ్మకాయలో ఉన్న విటమిన్ సి చర్మానికి పోషణ అందించి కొలాజన్ ఉత్పత్తిలో సహాయపడుతుంది. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం నీటిని పోసి కలుపుకోవచ్చు. మన ముఖానికి అప్లై చేయడానికి వీలుగా ఉండేలాగా చేసుకోవాలి. మనం ముఖం తెల్లగా కాంతివంతంగా మెరవటానికి బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో, ముఖ్యంగా వంటింట్లో ఉన్న కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ముఖం మీద నల్లని మచ్చలు, మొటిమలు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ముఖం తెల్లగా కాంతివంతంగా ఉంటే ఆ అందమే వేరు. కాబట్టి ఈ ప్యాక్ని మనం వారంలో రెండుసార్లు వేస్తే సరిపోతుంది. ఈ ముఖాన్ని శుభ్రంగా కడుక్కుని ఈ పేస్ట్ని ముఖానికి పట్టించి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. ఆరిన తర్వాత కాస్త నీళ్ళని జల్లుకుంటూ రబ్ చేస్తే సరిపోతుంది. చర్మం మీద ఉన్న మురికి, దుమ్ము, ధూళి అన్నీ తొలగిపోయి ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. ముఖం జిడ్డుగా కొంతమందికి ఉంటుంది. ఆ జిడ్డును తొలగించడానికి కూడా ఈ ప్యాక్ సహాయపడుతుంది. మొటిమలు, జిడ్డు, ఇక అన్ని రకాల సమస్యల చెక్ పెట్టడానికి ఈ పేస్ట్ చాలా బాగా సహాయపడుతుంది. కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాలను పొందవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.